Hello hi guys, Kalki 2 నుంచి deepika padukone నేను తీసిన తర్వాత తన ప్లేస్ లో చేయబోయే హీరోయిన్ ఎవరు అన్నదానిపైన సోషల్ మీడియాలో గట్టిగానే చర్చ జరుగుతుందండి. అండ్ ఆ మూవీ టీం వాళ్ళు కూడా ఆ క్యారెక్టర్ కి ఏ హీరోయిన్ అయితే బాగుంటుందో అని తెగ వెతికేస్తున్నారంట. అలా వెతికి వెతికి ఫైనల్ గా 3 పేర్లు ఫిక్స్ చేసుకున్నట్టు తెలుస్తోందండి. ఆ ముగ్గురు హీరోయిన్స్ లో మొదటి పేరు మొన్ననే కొత్త లోక మూవీతో ఇండస్ట్రీ హిట్ అందుకున్న ప్రియదర్శిని గారు. ఈమె ఈ క్యారెక్టర్ కి సరిగ్గా సరిపోతుందని మూవీ టీం ఆలోచన. అండ్ ఈమె ఫేస్ కట్ కూడా కొంచెం దీపిక గారి ఫేస్ కి మ్యాచ్ అవుతుందని, అందుకే ఈమె బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు మూవీ టీం. కాకపోతే అన్ని అనుకున్నట్టు జరగవు కదా, అందుకే ఇంకో 2 పేర్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. వాళ్ళెవరో కాదండి, మన తెలుగు ఆడియన్స్ కి బాగా తెలిసిన వారే. వాళ్లే నయనతార గారు అండ్ మన అనుష్క గారు. ఒకవేళ ప్రియదర్శిని గారు ఒప్పుకోకపోతే, ఒప్పుకోకపోవడం ఉండదు, డేట్స్ ఏమైనా తేడా కొడితే వీళ్ళిద్దరిలో ఒకరిని తీసుకుందామని ప్లాన్ బి రెడీ చేసుకున్నారంట డైరెక్టర్ నాగశ్విన్ గారు. ఆయన ఒక ఐడియా వేశారంటే దానికోసం ఎంత వరకైనా వెళ్తారు. బట్ కొన్ని కొన్ని అనుకోని కారణాల వల్ల కుదరకపోతే ఈ ప్లాన్ బి అమలు చేయడానికి రెడీగా చేసి పెట్టుకున్నారంట. మీరే చెప్పండి గాయస్, వీళ్ళ ముగ్గురులో ఏ హీరోనైతే Kalki-2 లో ప్రభాస్ గారికి సూట్ అవుతుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? నాకైతే ప్రభాస్ గారి పక్కన అనుష్క గారు అయితే బాగా సూట్ అవుతారని అనిపిస్తుంది. నా అభిప్రాయం అయితే నేను చెప్పాను, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి, సరేనా? సరే మరి, bye guys, take care, thank you for watching my video.